చిన్నపిల్లల్లో కూడా HeartProblems వస్తుంటాయి. హార్ట్‌లో హోల్ ఉంది అంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ దేనివల్ల వస్తాయి? జెనెటిక్ ప్రాబ్లమ్సా? లేకపోతే
చిన్నపిల్లల్లో హోల్ ఉండడం అనేది జెనెటిక్ కాజ్.
హ్మ్.
దానికి అంటే హోల్ అనేది బై బర్తే ఉంటుంది కాబట్టి అది మన హార్ట్ డెవలప్ అయ్యే స్టేజ్లోనే దాంట్లో ఉండే మన మదర్ ఉండే జెనెటిక్ వేరియేషన్స్ వల్ల అది మన హోల్స్ అనేటివి ఫామ్ అవుతుంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
దాంట్లో హోల్స్లో కూడా కొన్ని సివియర్ ఫార్మ్ ఆఫ్ హోల్స్ ఉంటాయి, కొన్ని సింపుల్గా ట్రీట్ అయ్యే హోల్స్ కూడా ఉంటాయి.
ఓకే.
సో మనం రొటీన్ బాగా చెప్పాలంటే atrial septal defect, ventricular septal defect, patent ductus arteriosus, ఇవన్నీ కామన్గా మన చిన్నపిల్లల్లో ఒక 100 ప్రాబ్లమ్స్ ఉంటే అందులో 70% వరకు ఇలాంటి ప్రాబ్లమ్సే ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇవన్నీ ఈజీలీ ట్రీటబుల్, కాకపోతే మనం ఎర్లీగా ఫైండ్ అవుట్ చేయాలి.
హ్మ్.
సో అందుకే ఇప్పుడు ఏమవుతుందంటే పిల్లలను పుట్టగానే మన పీడియాట్రిషియన్ ఎగ్జామిన్ చేస్తారు.
హ్మ్.
ఈవెన్ జస్ట్ లేబర్ మన the moment delivery అవ్వగానే పీడియాట్రిషియన్ చెక్ చేసి ఇలాంటివి ఏమైనా ఉన్నాయా ఫైండ్ అవుట్ చేస్తారు.
హ్మ్.
సో that ఇప్పుడు ప్రజెంట్గా మనం అలాంటివన్నీ ఎర్లీగా డిటెక్ట్ చేసి ట్రీట్ చేయగలుగుతున్నాం ప్రజెంట్గా.
ఓకే.
సో ఇంతకుముందు ఏంటంటే అవన్నీ మనం ఊర్లలో డెలివరీ అయినప్పుడు ఏమవుతుందంటే ఇవన్నీ మిస్ అయ్యి మనం ఎప్పుడూ లేట్గా ఫైండ్ అవుట్ చేస్తున్నాం.
మిస్ అయిపోతుంది. అవును.